Hi everyone, welcome back to look at climate channel. ఈరోజు మనం చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్లోని పడిన అకాల వర్షము, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం ఇది. తెలంగాణలో పలు జిల్లాల్లోని వాతావరణం ఒకసారిగా మనం చెప్పుకున్నట్టుగా మారింది. గురువారం మధ్యాహ్నం నుంచి ఈ ఉరుములు మెరుపులతో భారీ వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూ ఉంది. దీంతో రోడ్లపై నీరు ఏరులై పారుతుంది. భారీ వర్షం కారణంగా ప్రజలు ఒక విధంగా ఉక్కపోత నుంచి ఊరట పొందినట్లే. కానీ అకాల వర్షం వలన రైతన్నలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, పడతారు కూడాను. అంత భారీ వర్షం పడింది. హైదరాబాదులో అన్ని ప్రాంతాల్లో ఈ విధంగా భారీ వర్షం పడుతుండగా సంగారెడ్డి, సిద్దిపేట మరియు నిజామాబాద్ ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ అంటే కుంభవృష్టి మాదిరిగా వర్షం కురిసింది. హైదరాబాదులో ఈ అకాల భారీ వర్షం కారణంగా రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ప్రధానంగా పంజాగుట్ట, ఖైరతాబాద్ ప్రధానంగా ఉండే రహదారి మధ్య రాకపోకలకు చాలా అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా ఈ గాలులు భారీగా వీయడం వల్ల అనేక చెట్లు కూడా నేల కొరిగాయని సమాచారం మీరు చూస్తున్నారు. దీనికి కారణం మనం గతంలో చెప్పుకున్నప్పుడు ఏ విధంగా అయితే చెప్పామో ద్రోణి వల్ల అని, భూ ఉపరితలం వేడి ఎక్కడం, ద్రోణి ప్రభావంతో ఈ దట్టమైన మేఘాలు అంటే క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు ఒక్కసారి పడతాయన్నమాట ఉరుములు మెరుపులతో. ఇది మనం గత వీడియోలో కూడా చెప్పాము. ఆంధ్ర, తమిళ, తెలంగాణ రాష్ట్రాలకి సరిహద్దుల్లో ఇలాంటి వర్షాలు పడే అవకాశం ఉందని. ఈ దీనిలో భాగంగానే ఉత్తర తెలంగాణతో పాటు పలు జిల్లాల్లో కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. నిజామాబాద్లో అయితే చాలా చోట్ల ఏకధాటిగా రెండు గంటలకు పైనే వర్షం పడింది. అదేవిధంగా మన శ్రీశైలం ప్రాంతంలో కూడా వర్షాలు పడుతున్నాయి. అక్కడ భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని ఒక సమాచారం.
అయితే ఈ వర్షాలు అనేవి మరో మూడు నుంచి నాలుగు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉండొచ్చు. కూడా ఇది ఇంకా కూల్ అయితే ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో వడగళ్ళతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. మెరుపులు ఉరుములతో కూడిన వానలు కూడా పడే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి అప్రమత్తమైన వర్షాలు పడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. Thank you for watching this video.